Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామంటే, మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇకపోతే ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొదలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవని వెళ్తూ ఉంటే అప్పుడు పల్లవి అడ్డుపడుతుంది. గుళ్ళు గోపురాలు తిరుగుతున్నవేంటి? భక్తి కోసమా, టైంపాస్ కోసమా? అయినా చేతకాని వాళ్ళు అన్నిటికీ దేవుడు దిక్కు అని దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు. నువ్వు కూడా అలాగే చేస్తున్నావా? అయినా నువ్వెన్ని మొక్కులు మొక్కినా పూజలు చేసినా కూడా నిన్ను ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వను. నిన్ను మా ఇంటి గేటు తాకడానికి కూడా భయపడేలా చేస్తాను. అయినా నేనుండగా నిన్ను ఇంట్లోకి రానివ్వను అంటూ ఛాలెంజ్ చేస్తుంది పల్లవి. ఇక అవని పల్లవిని పక్కకు రమ్మని పిలుస్తుంది. నేలపై ఉన్న మట్టిని తీసుకొని దుమ్ము దులిపినట్టు పల్లవి చెంప చెల్లుమనిలా పగలగొడుతుంది. ఇక అందరి ముందు నిన్ను కొడితే నువ్వు తప్పు చేసావనుకొని వాళ్ళు కూడా నాలుగు పీకుతారు. అందుకే వాళ్ళకి అలాంటి అవకాశం ఇవ్వకూడదని చెప్పి నేను పక్కకు రమ్మని పిలిచి కొట్టాను అంటూ కోపం చేస్తుంది. ఇందాకేమన్నావు? నన్ను నా ఇంటికి రాకుండా చేస్తావా? అది నీ ఇల్లు కాదు, నా ఇల్లు. నువ్వు రాకముందే నేను ఆ ఇంటి కోడల్ని. అయినా నా ఇంటికి నన్ను రానివ్వకపోవడం ఏంటి? నేను ఖచ్చితంగా వస్తాను. రాకుండా నువ్వు ఎలా ఆపగలవో అది చూస్తాను. నువ్వు చేసిన పనుల గురించి, నీ గురించి అందరికీ తెలిసే రోజు దగ్గరలోనే ఉంది. నేను ఆ ఇంటికి రావడం అంటూ జరిగితే నువ్వు ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళే రోజు అని గుర్తుపెట్టుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే నువ్వు కనిపించినప్పుడల్లా ఇలా చెంపదెబ్బలు పడుతూనే ఉంటాయి అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అవని. ఇక అవని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత స్వరాజ్యం తను కార్పొరేటర్ చేయాల్సిన పనులన్నీ కూడా తనవిగా భావించి తన వార్డుకు కావాల్సిన అవసరాల గురించి బుక్లో రాస్తూ ఉంటుంది. ఇక దయాకర్ వచ్చేసి, నీ పాలిటిక్స్ వ్యామోహంతో నేను చచ్చిపోతున్నాను. నువ్వు ప్రజలకు సేవ చేయడం వల్ల సగం ఆస్తి హారతి కర్పూరంలో చేస్తావు. ఇప్పుడు ఉన్నది కూడా పోతే ఎలా అంటాడు. ఇక స్వరాజ్యం, నా ప్రజలకి సేవ చేయడానికి ఆస్తి అంతస్తులు లేకపోయినా సరే, చెట్టు కింద ఉండైనా సరే ప్రజలకు సేవ చేస్తాను అంటుంది. ఇక అప్పుడే అవని వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అంటే అప్పుడు అవని ప్రణతి పెళ్లి గురించి చెప్తుంది. ఏదో గొడవ పడి ఇంట్లో నుండి వచ్చాను, కానీ విడిపోలేదు కదా బాబాయ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయినా వాళ్ళెవ్వరు కూడా నన్ను పిలవలేదు. నా ఆడపడుచుకు పెళ్లి కుదిరింది అని మాట వరుసకైనా కూడా నాతో ఎవరు చెప్పలేదు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వరాజ్యం, నీ ఇంట్లో పెళ్లికి నువ్వు వెళ్ళకపోవడం ఏంటి? నువ్వు వెళ్తే ఎవరు ఆపగలరు అంటుంది. ఇక అవని, ప్రణతి నా ఆడపడుచు అయినప్పటికీ కన్న కూతుర్లా పెంచుకున్నాను. నేను లేకుండానే తన పెళ్లి చేసేస్తారేమోనని బాధగా ఉంది బాబాయ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దయాకర్, నువ్వు ఏడవలసిన అవసరం లేదమ్మా. శుభకార్యం జరుగుతున్నప్పుడు నువ్వు లేకపోతే వాళ్ళు బాధపడాలి. నువ్వు అక్కడ లేనందుకు నీ అవసరం ఏంటో వాళ్ళకు తెలిసి రావాలి. అయినా మన సంకల్పం బలంగా ఉంటే మనం అనుకున్నది జరుగుతుంది అంటారు కదా. రేపు నువ్వు ఆ శుభకార్యానికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందేమో అంటూ ధైర్యం అయితే చెప్తారు. తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు పార్వతి వచ్చి ఏంటంటే అలా ఉన్నారు అంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఉండాల్సిన వాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది అంటూ ఫీల్ అవుతాడు. ఇక తన పెద్ద కూతురు కోమలేమో, నేను మీ అల్లుడు వచ్చాం కదా, టెన్షన్ ఎందుకు, అయినా ఉండకూడని వాళ్ళు లేకపోతేనే మేమందరం హ్యాపీగా ఉన్నాం అంటుంది.
కోమలి అవని గురించే ఇండైరెక్ట్గా చెప్తుంది కాబట్టి కమల్ నీ భార్య అంటుంది మా అవని వదిన గురించే బావా అంటాడు. ఇక వాళ్ళ బావనేమో మీ అక్క గురించి నాకన్నా నీకే బాగా తెలుసు కదా, అయినా దాని మాటలు ఏం పట్టించుకోవద్దు అంటాడు. ఇక ఆరాధ్య వచ్చేసి తాతయ్య మీరిద్దరు ఎందుకలా ఉన్నారో నాకు తెలుసు, అమ్మ లేదని కదా అంటుంది. ఇక కమల్ వచ్చి నువ్వన్నది నిజమే బంగారం అంటూ ఆరాధ్యని దగ్గరకు తీసుకుంటాడు. అవని వదిన ఉంటే ఇల్లంతా సంతోషంగా కలకలలాడుతూ ఉండేది అంటాడు. ఇక అప్పుడే పెళ్లి వాళ్ళు ఫోన్ చేస్తారు, 10 నిమిషాల్లో వస్తామని వాళ్ళైతే చెప్తారు. ఇక పార్వతి వాళ్ళు వచ్చాక మీ పెద్ద కోడలు గురించి అడిగితే మీరేం చెప్తారు అంటూ రాజేంద్ర ప్రసాద్ని అయితే అడుగుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అవని రావడానికి ఒప్పుకోను, అసలు నా నిర్ణయాన్ని మార్చుకోను, నేనే ఏదో ఒకటి చెప్తానంటూ నువ్వే అన్నావు కదా, నువ్వే సమాధానం చెప్పుకో అంటాడు. ఇక పార్వతేమో మీరు బెదిరించినట్టు మాట్లాడితే మీ పెద్ద కోడల్ని పిలవమని అంటారనుకున్నారా? 100 అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలి అంటారు, మీరేం కంగారు పడకండి, అంతా నేనే చూసుకుంటాను అంటుంది. ఇక శ్రీకర్ నాన్న మీ ఫ్రెండ్ నరసింహారావుకి పద్ధతులు పట్టింపులు ఎక్కువ అని చెప్పారు కదా, వారు వదిన గురించి అడిగితే జాగ్రత్తగా సమాధానం చెప్పండి నాన్న అంటాడు. ఇక అందరూ అదే చెప్పడంతో అప్పుడు పార్వతి వాళ్ళ అమ్మగారికి హెల్త్ ప్రాబ్లం, ఐసీయూలో ఉంది, వాళ్ళ అమ్మని చూసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళింది అని అబద్ధం చెప్తాను, అలా చెప్తే అయ్యో పాపం అంటారు కానీ తన గురించి ఇంకేమీ అడగరు అంటుంది. ఇక శ్రేయ పల్లవితో మీ ఆయన మాయన మామయ్య గారు మనకు తెలియకుండా అవనిని పిలుస్తారేమో అంటూ తనైతే చెప్తుంది. ఇక పార్వతి నిశ్చితార్థానికి అన్ని రెడీ చేయమని చెప్పేసి తన పెద్ద కూతురు కోమలికైతే చెప్తుంది. ఇటు శ్రేయ పల్లవితో మీ ఆయన మాయన మామయ్య గారు మనకు తెలియకుండా అవనిని ఇంటికి పిలిచేలా ఉన్నారు అంటూ తనకైతే చెప్తుంది. ఇక పల్లవి వెంటనే అత్తయ్య అసలు మనకు సపోర్ట్ చేసే వాళ్ళకన్నా అవనికి సపోర్ట్ చేసే వాళ్ళే ఎక్కువ, కాబట్టి మనకు తెలియకుండా అవనిని ఇంటికి పిలుస్తారేమో అంటూ కోమలి పల్లవి ఇద్దరు కలిసి పార్వతికి అయితే నూరిపోస్తారు. అప్పుడు పార్వతి వెంటనే చూడండి, పెళ్లి వాళ్ళు అవని గురించి అడిగితే ఏదో ఒక సమాధానం నేనే చెప్తాను, కానీ మీరెవ్వరు కూడా అవని గురించి మాట్లాడకూడదు, మీరు మాట్లాడనని ఒట్టు వేయండి అంటూ చెప్తుంది. ఇక కమల్ అమ్మా నాన్నల మీద ఒట్టు వేయడం తప్పమ్మ అని పల్లవి మీద ఒట్టు వేస్తాడు. ఇక శ్రీకర్ కూడా శ్రేయ మీద ఒట్టు వేస్తాడు. అప్పుడు శ్రేయ మనం ఏమైపోయినా పర్వాలేదు అనుకుని మన మీద వాళ్ళు ఒట్టు వేశారు అంటుంది. ఇక పల్లవి వాళ్ళు మా మీద ఒట్టు వేయడం కాదత్తయ్య, అవని మీద ఒట్టు వేయమని చెప్పండి అంటుంది. ఇక పార్వతి వెంటనే అవని మీద ఒట్టు వేయమని చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు ప్రణతి తన లవర్ ప్రశాంత్కి అయితే కాల్ చేసి పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు, కొద్దిసేపట్లో వాళ్ళ ముందు నన్ను కూర్చోబెడతారు, కాసేపట్లో నిశ్చితార్థం జరిగిపోతుంది, ఇక ఎంగేజ్మెంట్ జరిగితే సగం పెళ్ళి అయిపోయినట్టే అంటూ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు ప్రశాంత్ నువ్వు టెన్షన్ పడకు, నేనే ఏదో ఒకటి చేస్తానులే అంటాడు. అప్పుడు ప్రణతి నాకు చాలా భయంగా ఉంది, నన్ను తీసుకెళ్ళిపో, తర్వాత తప్పించుకునే అవకాశం ఉండదేమో అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అటుగా వచ్చిన అక్షయ్ని చూడగానే ప్రణతి చాలా భయపడుతుంది. అప్పుడు అక్షయ్ ఆ అబ్బాయి నీకు కూడా నచ్చాడు అని అమ్మ నాన్న చెప్పారు, కానీ నువ్వు నచ్చినప్పుడు హ్యాపీగా ఉండాలి, కానీ ఇలా టెన్షన్ పడడం ఎందుకు? అసలు ఆడపిల్ల పెళ్ళి అంటే సిగ్గుపడాలి, ఇలా కంగారు పడకూడదు.
సరే, నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు కదా, నవ్వుతూ మాట్లాడు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. కానీ ప్రణతి మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంటుంది. ఇక తర్వాత పెళ్లి వాళ్ళు రానే వస్తారు. పెళ్లి కొడుకుని అందరికీ పరిచయం అయితే చేస్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అందరినీ ఇంట్లోకి రమ్మని పిలుస్తాడు. కానీ నరసింహారావు అక్కడ ఆగిపోతాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏంటి అక్కడ ఎందుకు ఆగిపోయారు, లోపలికి రండి అని తనైతే చెప్తాడు. అప్పుడు నరసింహారావు వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని రావాలి అంటాడు. ఎందుకంటే వాళ్ళకి పట్టింపులు పద్ధతులు ఎక్కువ అని చెప్పారు కాబట్టి. ఇక వాళ్ళ భార్యనేమో మంచైనా చెడైనా సరే అడుగుపెట్టిన వేళ విశేషం అంటారు కదా, వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూడకూడని దరిద్రాలు ఎన్నో ఉంటాయి కదా, అవన్నీ మనతో పాటు ఇంటికి మోసుకు రాకూడదు కదా, అందుకే శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టాలి అంటారు. ఇక వాళ్ళకి పద్ధతులు పట్టింపులు చాలా ఎక్కువే అనుకుంటా. తర్వాత వాళ్ళు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకైతే వస్తారు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అందరినీ కూడా పరిచయం చేస్తాడు. కానీ అవని గురించి మాత్రం చెప్పడు. అప్పుడు నరసింహారావు బావగారు మీ పెద్ద కొడుకునైతే పరిచయం చేశారు, కానీ మీ పెద్ద కొడుకు ఎక్కడా అని వాళ్ళైతే అడుగుతారు. ఇక ప్రణతి పెళ్లికి అవని ఖచ్చితంగా ఇంటికైతే వస్తుంది. ప్రణతి తన ప్రేమ గురించి తన వదినకైతే చెప్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.